ఈ రోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యామ్ ను పేల్చివేయడం జరిగింది ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత చెక్ డ్యామ్ల పేల్చివేత నిత్య కృత్యం అయిపోయింది గతంలో మియా వాగు మీద ఒక చెక్ ను పేల్చడానికి ప్రయత్నం చేశారు నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు ఈ రోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాములో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యామ్ ను రాత్రికి రాత్రే మాఫియా పేల్చివేశారు ఇది నేను చెప్తున్న మాట కాదు ఇటు ఓదెల మండల రైతులు ఇటు జమికుంట మండల రైతులు పలు గ్రామాల రైతులొచ్చి చెప్తా ఉన్నారు రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం ఇక్కడ ఏ ఇబ్బంది లేదు ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డామ్ పేల్చివేయబడ్డది నీళ్లన్నీ పెళ్లిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు అంటే ఇలా రాష్ట్రంలో ఇస్క మాఫియా రాజ్యమేళత ఉంది రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇస్కమాఫియా అవతారమెత్తారు ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు తమ ఇసుక మాఫియాకు ఇసుక తీయడానికి చెక్ డ్యామ్ అడ్డంకిగా ఉందని ఈ చెక్ డ్యాం నిండా నీళ్లుంటే ఇసుక తీయలేమని రాత్రికి రాత్రి ఈ చెక్ ను పేల్చివేస్తున్నారు ఇది గతంలో కూడా జరిగింది ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో హుసేన్ మియా వాగు మీద హుసేన్ మియా వాగు మీద భోజనపేట గ్రామంలో చెక్ డ్యామ్ పేల్చారు అది ఆధారాలతో సహా రైతులే పట్టుకున్నారు ఇగో ట్రాక్టరు జిలటిన్ స్టిక్స్ ఇవన్నీ కూడా వ్యక్తులను కూడా పట్టి పోలీసులకు అప్పజెప్పారు ఆ చెక్ డ్యామ్ను పేల్చే ప్రయత్నం చేస్తుంటే రైతులు వెళ్లి ఆ ట్రాక్టర్ ను జిలటిన్ స్టిక్స్ ను పేల్చడానికి వచ్చిన ఇసుక మాఫియా గుండాలను పోలీసులకు పట్టించడం జరిగింది కానీ ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలే ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఆ కాంగ్రెస్ నాయకుల్ని కాపాడుతున్న స్థానిక ఎమ్మెల్యే ఈ జిల్లా మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం వలం కాపాడింది రైతులు రెడ్ హ్యాండెడ్ గా జిలటిన్ స్టిక్స్ ను ట్రాక్టర్లతో సహా పట్టుకొని ఆ పోలీసులకు అప్పచెప్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదంటేనే ఇది స్పష్టంగా కాంగ్రెస్ పెద్దలు చేస్తున్న కుట్ర ఇవ ఇది రైతులు ఇచ్చిన కంప్లైంట్ భోజనపేట కొత్తపల్లి రైతులు పోలీస్ స్టేషన్లో వందల మంది రైతులు సంతకాలు పెట్టి వాళ్ళ ఫోన్ నంబర్లు రాసి రైతులే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు అంటే ఆనాడు హుస్సేన్ మియా వాగు మీద ఇస్కమాఫియా గుండాలను అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ మానేరు మీద చెక్ డ్యాం పేల్చి ఉండేవాళ్లు కాదు ఆనాడు మేము పేల్చే ప్రయత్నం చేసినా రెడ్ హ్యాండెడ్గా దొరికినా మా మీద కేసు కాలేదు మామూలు కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడతదని చెప్పి ఇవాళ వాళ్ళు రెచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది ఇవాళ ఈ చెక్ డ్యాం పేల్ మూడు రోజులైంది ఇప్పటి వరకు ఏ లేదు స్వయంగా ఇక్కడ ఉండే ఇరిగేషన్ డెప్టీఈ పాలకుర్తి రవి ఇరిగేషన్ ఇంజనీర్లే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు ఇది బాంబ్ బ్లాస్ట్ జరిగింది గెలటిన్లు పెట్టి చెక్ డ్యామ్ ను ఫెయిల్ చేసినారు అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి మూడు నాలుగు రోజులైనా ఇప్పటి వరకు చర్యలు లేవు మీరు ఏం చెప్పదలుచుకున్నారు హైదరాబాద్ లోనేమో పేదల ఇండ్లు కూలుస్తారు ఇక్కడేమో రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కూలుస్తారు అంటే మీ ప్రభుత్వం కూల్చివేత లేదు తప్ప కట్టుడున్నదా హైదరాబాద్ లో హైడ్రా పేరిట పేదల ఇండ్లను విధ్వంసం చేస్తా ఉన్నారు ఇలా ఇస్కమాఫియా అటు నిర్మల్ లో ఇటు పెదపల్లి జిల్లాలో ఇటు కరీంనగర్ జిల్లాలో అటు చెన్నూర్లో మంచిర్యాల జిల్లాలో చెక్ డ్యాములు చెరువులు విధ్వంసం చేస్తా ఉన్నారు కేసీఆర్ గారు కట్టుడు రేవంత్ రెడ్డి కూలగొట్టుడు ఇదేనా మీరు చేసింది ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఒక్క చెక్ డ్యామ్ అన్న మీరు కట్టారా ఆనాడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు వందల చెక్ డ్యాములు కట్టింది మిషన్ కాకతీయ ద్వారా నలభై నాలుగు వేల చెరువుల పునరుద్దరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మానేర్ వాగు సస్యశ్యామలమైంది ప్రతి వాగు మీద వంక మీద చెక్ డ్యాములు కట్టి ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టింది రైతులకు బంగారం రెండు పంటలు మంట చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మీరేం చేస్తున్నారు ఇసుక ఆగడాలు సాగడం లేదని ఇసుక తీయడానికి చెక్ డ్యాములు అడ్డంకిగా ఉన్నాయని రాత్రికి రాత్రి గెలెటీన్లు పెట్టి పేల్చేస్తారా వాళ్ళని ఇప్పటి వరకు అరెస్టు చేయరా హుసేన్మియా వాగు మీద రైతులు వచ్చి వందలాది మంది రైతులు దరఖాస్తు ఇస్తే ఇప్పటికీ కేసు కాదు ఇవాళ మానేరు వాగు మీద చెక్ డ్యామ్ పేల్ చేస్తే ఇప్పటికీ దొంగల్ని పట్టుకోరు మీరు ఇంకా బుకాయించే ప్రయత్నం చేస్తారు ఏమని అది లే నాణ్యతా లోపం అని మాట్లాడారు కట్టింది ఎవరు కట్టింది ఈనాటి రెవెన్యూ మంత్రి పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి గారి కంపెనీయే కదా రాఘవ కన్స్ట్రక్షనే కదా కట్టింది మరి చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎవరి మీద తీసుకోవాలి ఇలా రాఘవ కంపెనీ ఇలా హైదరాబాద్ లో ఫ్యూచర్ సిటీకి వేల కోట్ల రూపాయల రోడ్లు వేస్తా ఉన్నాడు కొడంగల్ నారాయణపేట్ లిఫ్ట్ ఇరిగేషన్ లో వేల కోట్ల రూపాయల పనులు చేస్తా ఉన్నాడు హైదరాబాద్ మల్లన్న సాగర్ నుంచి మరి మూసీ ప్రాజెక్టుకు తీసుకుపోయే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా వేల కోట్ల రూపాయల పనులు చేస్తా ఉన్నాడు హెచ్ఎండబ్ల్యూఎస్ లో వేల కోట్ల రూపాయలతో ఎస్టీపీలు చేస్తుండు మరి ఆ టెండర్లన్నీ రద్దు చేయండి ఆ టెండర్లన్నీ రద్దు చేయండి బ్లాక్ లిస్ట్ చేయండి రాఘవ కన్స్ట్రక్షన్ ను ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరు ఒక ఆయన కేంద్ర మంత్రి కేంద్ర హోంశాఖ మంత్రి మాట్లాడతాడు ఇంకా కొంతమంది ఏమో అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడతారు ఏది నిజం ఇస్కా మాఫియా జిలటిన్లు పెట్టి పేల్చింది నిజమా అయితే అరెస్ట్ చేయండి వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి ఒకవేళ కాంట్రాక్టర్ సరిగా నిర్మాణం చేయలేదా వెంటనే ఆ కంపెనీని రాఘవాను బ్లాక్ లిస్ట్ చేయండి ఈ రాష్ట్రంలో చేస్తున్న అన్ని టెండర్లను కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏం డ్రామా మీరు ఎన్ని డ్రామాలు ఆడతారు ఈరోజు అసలు ఒక్క చెక్ డ్యామ్ కట్టిందా ఒక్క చెరువు దవ్విందా రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏం చెప్పారు అసెంబ్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏడాదికి ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామన్నారు రెండేళ్లయింది కదా పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చారా పన్నెండు లక్షలు కాదు ఒక లక్ష ఎకరాల కన్నా మీ రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో లక్ష ఎకరాల కన్నా నీళ్లు ఇచ్చారా ఇస్తే ఎక్కడిచ్చారో చెప్పండి ఒక్క చెక్ డ్యామ్ కట్టారా ఒక్క చెరువు కట్టారా కట్టిందేమీ లేదు అన్ని విధ్వంసమే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విషం చిమ్ముతా ఉన్నారు ఎన్డీఎస్ఏ కమిషన్ విజిలెన్స్ కమిషన్ ఘోష్ కమిషన్ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తా ఉన్నారు రెండేండ్లయింది ఈ రోజు కన్నా రిపేర్ చేశారా దాన్ని ఎందుకు కాళేశ్వరం మరమ్మతి చేస్తలేరు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కింద లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ యాదాద్రి జిల్లాలో సిద్దిపేట జిల్లాలో మెదక్ జిల్లాలో కరీంనగర్ జిల్లాలో సిరిసిల్ల జిల్లాలో సంగారెడ్డి జిల్లాలో కొద్దిపాటి ఖర్చుతో పిల్ల కాలువలు పంట కాలువలు తవ్వితే లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది కేసీఆర్ కు పేరు వస్తుందని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు యాద చేసుకుంటారని ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు రెండు సంవత్సరాల నుంచి ఒక్క కాలువ తవ్విన కాళేశ్వరంలో మీరు ఇలా మల్లన్న సాగర్లో ఇరవై ఐదు టీఎంసీల నీళ్లున్నాయి కొండ సాగర్లో కాళేశ్వరంలో భాగంగా కట్టిన కొండ పోచమ్మలో పది టీఎంసీలు ఉన్నాయి అన్నపూర్ణలో మూడున్నర టీఎంసీలున్నాయి రంగనాయక్ సాగర్ లో మూడు ఉన్నాయి దాని కింద ఇన్ని కాల్వలు దవ్వుతే లక్షల ఎకరాల్లో పంట పంటది కదా ఎందుకు దవ్వుతలేరు కాలువలు కాల్వలు దవ్వితే కాళేశ్వరం కింద పంట పండిందని కేసీఆర్ యాదకొస్తాడని కేసీఆర్ మీద ద్వేషంతో కోపంతో రాష్ట రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు కదా మీరు ఇలా కాళేశ్వరంలో మూడు రకాలుగా నీళ్లు వస్తాయి బాగా వర్షాలు పట్టే ఎస్ఆర్ఎస్పీ నుంచే మనం మిడ్ మానేర్ నుంచే కాళేశ్వరం మోటార్ లాంచ్ చేస్తాం మధ్యంతరమైన వర్షాలు పడితే ఎల్లంపల్లి నుంచి మోటార్ లాంచ్ చేస్తాం ఎక్కడ వర్షం లేకపోతే మేడిగడ్డ దగ్గర మోటార్ లాంచ్ చేస్తాం గత రెండు సంవత్సరాలుగా మంచిగా వర్షాలు పడ్డాయి మిడ్ మానేర్ నుంచి మోటార్లు కాళేశ్వరం మోటార్లు లాంచ్ చేసినారు ఎల్లంపల్లి నుంచి కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసినారు మరి ఆ నీళ్లను సద్వినియోగం చేయడానికి ఎందుకు కాలువలు తవ్వరు అని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి కాళేశ్వరం కూలింది అంటాడు మరి కాళేశ్వరంలో భాగంగా కట్టిన మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ కు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి పైప్ లైన్లు వేస్తా మూసీల నీళ్లు పోస్తా అంటాడు ఆ నీళ్లు మల్లన్న సాగర్ ఎవరు కట్టి నీ తాత కట్టిందా నీ కాంగ్రెస్ కట్టిందా మల్లన్న సాగర్ కట్టింది కేసీఆర్ కాదా మల్లన్న సాగర్ కట్టింది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా మల్లన్న సాగర్ నుంచి నువ్వు హైదరాబాద్ తీసుకుపోయే నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అన్ని దొంగ మాటలు ఈ బ్లాస్టింగ్లు ఈ జిలటిన్లు చూస్తా ఉంటే ఆనాడు కాంగ్రెసే కుట్ర చేసిందేమో మేడిగడ్డ దగ్గర కూడా గిలటిన్లు పెట్టిండ్రేమో బ్లాస్ట్ చేసిండ్రేమో అని అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి ఎందుకంటున్నా కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పంతొమ్మిది రిజర్వాయర్లు ఇరవై యొక్క సబ్స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు పదిహేను వందల ముప్పై ఆరు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్సు అన్ని బాగుంటాయి గాడ ఒక్క గడ్డలో ఒక్క ఏడవ బ్లాక్ లో గా రెండు పిల్లర్లు మాత్రమే ఎందుకు అని ఇలా అనుమానం వ్యక్తపరుస్తా ఉన్నారు ఆనాడు అక్కడ ఇంజనీర్లు కూడా కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ బాంబులు పెట్టారు గిలటిన్స్ పెట్టారు అని అక్కడ పోలీస్ స్టేషన్ లో ఆ రోజే కంప్లైంట్ కూడా ఇచ్చారు ఎందుకంటే మీ బుద్ది చూస్తుంటే అర్థమైతుంది మొన్న ఓపెన్ గా మీరు పెద్దపల్లి మండలంలో గిలటిన్ స్టిక్స్ తో ట్రాక్టర్లతో కాంగ్రెస్ నాయకులు దొరికిపోయారు ఇవాళ జమ్మికుంట రూరల్ మండలంలో చెక్ డ్యామ్ను పేల్చారంటేనే మీ నీతి ఏందో మీ ఆలోచన ఏందో అర్థమైతుంది కేసీఆర్ గారేమో రాత్రింబవళ్లు కష్టపడి చెరువులు బాగా చేసి చెక్ డ్యాములు కట్టి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి కాళేశ్వరం లాంటి ప్రపంచంలో పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి రైతులకు రెండు పంటలు పండాలని కలలుగన్నాడు కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం మీరేం చేస్తున్నారు రైతు బంద్ ఎగ్గొడతారు పంటలకు బోనస్ ఎగ్గొడతారు మక్కలు కొంటే పైసలు ఇయ్యరు చెక్ డ్యాములు బాంబులు పెట్టి పేలుస్తారు ఒక్క ఎకరానికి నీళ్లు ఇయ్యరు బోనస్ ఎగ్గొట్టిండ్రు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ రైతుల నోట్లో మట్టి కొడతా ఉన్నారు ఇవాళ మేము ఒకటే సూటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరగాలి ఎవడైతే ఇస్క మాఫియాలో ఎంతటి వాడున్నా ఎవడున్నా వాళ్లతో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రికవరీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే వాళ్ళను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ చెక్ ను వెంటనే మరమ్మతులు చేపట్టి ఈ ఎండాకాలంలోనే పూర్తి చేసి మళ్లీ వర్షాకాలం కల్లా నీళ్లు నిలపాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ ఇసుక మాఫియా ఆగడాలను అరికట్టండి విచ్చల విడిగా ఈ రోజు ఈ ఇస్క మాఫియా రెచ్చిపోతా ఉంది దీని వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రుల వాటాలున్నాయి దీని వెనుక ఉన్నారు కనుక అధికార పార్టీ నాయకులున్నారు కనుక ఇప్పటిదాకా చర్యలు తీసుకుంటలేరు కలెక్టర్ గారు ఎస్పీ గారు నిన్న ఇక్కడికి వచ్చి ఏదో తిమ్మిని బమ్మిని చేయాలని చూస్తా ఉన్నారు జాగ్రత్త నిజాయితీగా విచారణ జరపండి ఇక్కడ మత్స్యకారులు కలిసారు ఇవాళ నాకు ఇక్కడ చేపలు పట్టే మత్స్యకారులు కలిసి అన్నా మాకు రాత్రిపూట పెద్ద శబ్దం వినబడ్డది మా ఊర్లో షేక్ అయింది రాత్రిపూట అని స్పష్టంగా ఇక్కడ రైతులు కూడా నాకు చెప్తా ఉన్నారు అంత స్పష్టంగా గ్రామస్తులు చెప్తున్నారు ఇంకో మాట నేను సూటిగా అడుగుతా ఉన్నా మొన్న గోదావరిలో పెద్ద ఎత్తున వరదలు వచ్చినాయి లోయర్ మానే డ్యామ్ లో పద్నాలుగు గేట్లు ఎత్తిండ్రు పద్నాలుగు ఎత్తి లక్ష క్యూసెక్కుల నీళ్లు మానేరులో బారినప్పుడు కూడా చెక్ డ్యామ్ గట్టి ఉన్నదే లక్ష క్యూసెక్కుల నీళ్ల వరద వస్తే కూడా ఈ చెక్ డ్యామ్ చెక్కు చెదరలేదే మరి మొన్న ఏ వరద లేకుండా ఏ వర్షం లేకుండా తుఫాన్ లేకుండా ఎందుకు రాత్రికి రాత్రి పోతుంది పోతే మరి పొద్దున్న దాకపోయేది ఉండే దొంగ రాత్రే ఎందుకు పోయింది వరద వచ్చినప్పుడు ఎందుకు పోలేదు ఏ వరద లేనప్పుడే ఎందుకు పోయింది ఇవన్నీ స్పష్టంగా ప్రజలకు ఇవాళ అనుమానాలున్నాయి ఈ ప్రాంత రైతులు చెప్తా ఉన్నారు ఇటు పెద్దపల్లి నియోజకవర్గంలో ఐదారు గ్రామాలకు ఇటు హుజురాబాద్ నియోజకవర్గంలో ఐదారు గ్రామాలకు ఈ చెక్ డ్యాం వరప్రదాయిని ఈ చెక్ డ్యాం వల్ల ఇటు రైతులకు అటు గొల్ల కుర్మలకు అందరు రైతులకు మేలు జరిగేటువంటిది అంత బాగా అవకాశం ఉంటే ఎందుకు ఈ చెక్ డ్యాంను ఈ బాంబులు పెట్టి పేలుస్తా ఉన్నారు కాంగ్రెస్ హయాంలో రైతుల కంటే ఇస్క మాఫియా ప్రాధాన్యతగా మారింది రైతు ప్రయోజనాలు మీకు ముఖ్యం కాదు మీ కమిషన్లు ముఖ్యం ఇస్క మాఫియా ప్రయోజనాలు మీకు ముఖ్యం మీ వాటాలు మీకు రావాలి కదా మీరు వాటాల కోసం ఆలోచించింది తప్ప రైతుల ప్రయోజనాలు మీరు ఆలోచిస్తలేరు అందుకే ఈ సమస్య వస్తా ఉంది స్వర్ణ చెక్ డ్యామ్ మీద కూడా బాంబులు పెట్టి స్వర్ణ చెక్ డ్యామ్ ను నిర్మల్ జిల్లాలో పేల్చారు హుసేన్ మీయా వాగు మీద చెక్ డ్యామ్ ను పేలుస్తా ఉన్నారు ఇవాళ మానేరు మీద ఇక్కడ కూడా ఈ చెక్ డ్యామ్ ను పేల్చారు నిజంగా కూడా నేను సర్ప్రైజ్ అయినా జనరల్ గా యుద్దాలు జరిగితే కూడా టెర్రరిస్టులు కూడా ఇట్లాంటి పనులు చేయరు ప్రజలకు పనికొచ్చే పని దేశానికి అన్నం పెట్టే రైతుకు పనికి వచ్చే పని మంచినీళ్లకు పనికొచ్చే పనిని టెర్రీస్టులు కూడా చేయరు టెర్రరిస్టులు కూడా ఇట్లాంటి అనైతిక చర్యలకు పాల్పడరు ఎంత దుర్మార్గులు ఇసుక మాఫియాలు ఇక టెర్రరిస్టులను కూడా మించిపోయినవి నా కొడుకులు టెర్రరిస్టుల కంటే అధ్వానంగా మారిపోయిన వీళ్ళు ప్రపంచ దేశాల మధ్య కూడా యుద్దాలు జరిగితే కూడా సాగునీటి ప్రాజెక్టులను త్రాగునీటి ప్రాజెక్టులను ముట్టుకోనటువంటి ఒక నీతి ఉంటది కానీ ఇక్కడ నీతి లేదు ఈ కాంగ్రెస్ పాలనలో నిజాయితీ లేదు ఇంత దారుణంగా ఈ చెక్ డ్యాంలను పేల్చివేయడం ఇది చాలా దుర్మార్గమైనటువంటిది దీని మీద పెద్ద ఎత్తున మా పోరాటం ముందుకు సాగుతుంది ఇవాళ పోలీసు అధికారులు దీని మీద ఒక ఉన్నత స్థాయి విచారణ జరిపి కట్టుదిట్టం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరిన్ని చెక్ డ్యాములు పేలిపోయే ప్రమాదం ఉంటుంది మరిన్ని చెరువులు కబ్జాలు చేసేటువంటి ప్రమాదం ఉంటుంది ఆనాటి నిన్న కాంగ్రెస్ హయాంలో ఇక్కడ చెక్ డ్యాములు కట్టింది మానేరు మీద మెదక్ జిల్లా మంజీరా మీద హుసేన్ మియాబాగ్ మీద మానేరు లో ఇవాళ్ళ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా మీద మిడ్ మానేరు దాకా చెక్ డ్యాములు కట్టినాం ఒక మంచి పని జరిగింది బీఆర్ఎస్ హయాంలో రైతులు బాగుపడ్డారు బీఆర్ఎస్ హయాంలో ఇవాళ చెరువులకు కూడా కాలువల ద్వారా యూటీలు పెట్టి కాలువల ద్వారా చెరువులు నింపి చెక్ డ్యాములు నింపి సస్యశ్యామలం చేసినాం ఇవాళ చెక్ డ్యామ్ పోతే మత్స్యకారులకు నష్టం మా చేపలు పట్టుకునే మా ముదిరాజులకు కానీ మా గంగపుత్రులకు నష్టం మా రైతులకు నష్టం జరుగుతూ ఉంది మా గొల్ల కుర్మల గొర్ర పిల్లలకు నీళ్లు కూడా దొరకకుండా అయిపోతాయి ఎడకాలంలో ఇలా అన్ని ఎన్ని రకాలుగా నష్టం జరుగుతూ ఉంటుంది దీని మీద మేము వదిలిపెట్టాం తప్పకుండా అసెంబ్లీలో అసెంబ్లీలో రాబోయే రోజుల్లో దీని మీద గట్టిగా లేవదీస్తాం ఈ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలబెడతాం కచ్చితంగా ఈ విషయాలన్నీ బయట వచ్చే విదాకా బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది రైతులు పోయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే రెండు గంటల దాకా పిటిషన్ తీసుకోరట మా చెక్ డ్యామ్ బాంబ్లాస్ట్ అయింది మా చెక్ డ్యామ్ ను రాత్రి రాత్రి ఎవరో పేల్ చేశారు నీళ్లన్నీ పోతున్నాయి అని ఈ గ్రామ రైతులు వెళ్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే రెండు మూడు గంటల దాకా పిటిషన్ కూడా తీసుకోవడం లేదంటేనే ఎట్లా కుమ్మక్ అయిపోయినరో పోలీసులు ప్రభుత్వ పెద్దలు ఇసుక మాఫియా మొత్తం కుమ్మక్క అయిపోయింది మా రైతు చెప్తున్నాడు నిన్న పోలీస్ కమిషనర్ వచ్చినప్పుడు కలెక్టర్ ముంగట్నే ఇసుక ట్రాక్టర్లు యథేచ్ఛగా పట్టపగలు ఇసుక కుట్టుకపోతుంట ఉదయం మా కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా ఇసుక ట్రాక్టర్లు కొట్టకపోతున్నట్టు కాకపోతే ఇప్పుడు మేము వచ్చినవన్నీ బంద్ చేసినట్టున్నారు పోలీసులు ఇప్పుడు మేమందరం బీఆర్ఎస్ సైన్యం బీఆర్ఎస్ ఉద్యమకారులు వస్తున్నారని చెప్పి ఇప్పుడు మాత్రం ట్రాక్టర్లు బంద్ చేసినట్టున్నారు అంటే నిన్న నడిచినాయి మొన్న నడిచినాయి కలెక్టర్ కండ్ల ముంగట ఎస్పీ కండ్ల ముంగట ఇసుక మాఫియా పెట్రేగిపోతుంటే కూడా వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఇలా ప్రభుత్వ పెద్దల ఆదేశాలు ఉన్నాయి కనుక ఈ రకమైన పరిస్థితి జరుగుతా ఉంది మేము కోరేది ఒక్కటే ఇవాళ ఈ చెక్ డ్యామే తనుగుల చెక్ డ్యామే కాదు మీరు చర్యలు తీసుకోపోతే మరి వేల కోట్ల పెట్టుబడితో కట్టిన మరిన్ని చెక్ డ్యాంలను ఇస్క చేసే ప్రమాదం ఉంది లాస్ట్ టైం మీరు తీసుకుని మీ వాగు మీద యాక్షన్ తీసుకోనుంటే ఈ చెక్ డ్యామ్ ఇవాళ పేలు ఉండేది కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాటలు చెప్పుడు కాదు నువ్వు నువ్వు పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తాను రెండేళ్ల ఎక్కడిచ్చినావా ఒక ఎకరానికి చూపి నాకు ఏడ ఒక చెరువు కట్టినావా ఒక ప్రాజెక్ట్ పూర్తి చేసినావా ఒక చెక్ డ్యామ్ కట్టినవా కనీసం ల్యాండ్ అక్విజేషన్ ఒక రూపాయి ఇస్తలేవు కట్టిన ఇల్లు పెట్టిన పోయేలే మల్లన్న సాగర్ రంగనాయక్ సాగర్ కొండపోచమ్మ సాగర్ బస్వాపూర్ ఇవన్నీ రిజర్వాయర్లు ఉన్నాయి ఇంత కాలువలకు నీళ్లు ఇస్తే లక్షల ఎకరాలు పండే అవకాశం ఉంది కుట్రలు కుతంతాలు ఇవి తప్ప మీకు నిజాయితీ లేదు ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది సో మళ్లీ మేము డిమాండ్ చేసేది ఒకటే తక్షణమే దోషులను అరెస్ట్ చేయండి ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు కోట్లు రికవరీ చేయండి అదేవిధంగా అదేవిధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవాలి నిజానికి ఈ చెక్ డ్యామ్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేసిందట విజిలెన్స్ వాళ్ళు కూడా అంతా బాగుంది ఇక్కడ ఏమీ లేదు అని ఏ చర్యలు లేకుండా విజిలెన్స్ వాళ్ళు కూడా దీన్ని సర్టిఫై చేసిపోయింది ఇప్పుడు మూడు నాలుగేళ్లకెళ్ళి చెక్ డ్యామ్ నడుస్తుంది కదా మూడు నాలుగేళ్లకెళ్ళి రాని ఇబ్బంది రాత్రికి ఎందుకు వచ్చింది పద్నాలుగు గేట్లు ఎల్ఎండిలో ఎత్తినప్పుడు లక్ష క్యూసెక్ల వరద వచ్చినప్పుడు రాని ఇబ్బంది చెక్ కు ఏ వరద లేకుండా ఏ తుఫాను లేకుండా అర్ధరాత్రి ఎందుకు దిగిపోతా ఉంది చెక్ డ్యామ్ ఇది దీనికి సమాధానం చెప్పాలి స్వయంగా ఇరిగేషన్ ఉన్నతాధికారులు ఇరిగేషన్ శాఖ డిపార్ట్మెంటే ఇది బాంబులు పెట్టి పేల్చారు ఇసుక మాఫియా పేల్చింది అని పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోరు నాలుగు రోజులైనా అరెస్టు చేయరు ఏం తమాషాలు చేస్తున్నారు ఇందులో ఎవరి ఎవరి వాటాలు ఉన్నాయి ఇప్పటికైనా ఖబర్దార్ పోలీస్ మిత్రులారా వెంటనే యాక్షన్ తీసుకోండి వాడెవడైనా ఎంతటి వాడైనా ఎంత పెద్ద కాంగ్రెస్ నాయకుడున్నా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఒకవేళ మీరు తీసుకోకపోయినా రేపు వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే వాడు ఎవడున్నా ఏ పొక్కల దాక్కున్నా వాడిని పట్టుకొచ్చి లోపలేసేది ఖాయం వాళ్ళ మీద చర్యలు తీసుకునేది ఖాయం మర్యాద కొద్దీ మీరు తీసుకుంటారా తీసుకోకపోతే ఆ ఇసుక మాఫియా వాళ్లతో పాటు మీరు కూడా రేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం